అందరికీ వందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. అదేంటంటే, త్రిత్వ సిద్ధాంతానికి ఏకత్వ సిద్ధాంతానికి ఉన్న వ్యత్యాసాన్ని మీకు తెలియపరుస్తున్నాను. త్రిత్వ సిద్ధాంతం అంటే ఏమిటి? దేవుడైన యెహోవా ఉన్నారు, దేవుడైన యేసు ఉన్నారు, దేవుడైన పరిశుద్ధాత్ముడు ఉన్నారు. వీరు ముగ్గురు కలిసి ఒకటిగా ఉన్నారు. దీనినే త్రిత్వ సిద్ధాంతం అంటారు. ఇందులో సిలువలో చనిపోయింది దేవుడైన యెహోవా కాదు, దేవుడైన పరిశుద్ధాత్మ కాదు, దేవుడైన యేసు. దీనినే త్రిత్వపు సిద్ధాంతం అని పిలుస్తారు. రెండవది ఏకత్వ సిద్ధాంతం. దీనిని ఆంగ్లంలో వన్నెస్ అని పిలుస్తారు. అంటే ఒకటి, దేవుడైన యెహోవాయే దేవుడు యేసుక్రీస్తుగా జన్మించి సిలువలో చనిపోయారు అని చెప్పటమే ఈ ఏకత్వ సిద్ధాంతం యొక్క ప్రతిపాదన. ఏకత్వం వేరు, త్రిత్వం వేరు, వన్నెస్ వేరు, ట్రినిటీ వేరు. ఇవన్నీ ఒకటే అని చాలామంది క్రైస్తవులు భావిస్తున్నారు. అవన్నీ ఒకటి కాదు, అవి వేరు వేరు అని మీకు తెలియజేస్తున్నాను. అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు.